He's married. It's okay, పర్లేదండి.
It's okay, నాకు కూడా పర్లేదు.
ప్రతి ఒక్కరి కెరియర్ లో కొన్ని హై పాయింట్స్ అని ఉంటాయి, కొన్ని లో పాయింట్స్ అని ఉంటాయి.
ఫస్ట్ సీరియల్ స్టార్ మాలోనే చేశాను, సిరిసిరి మువ్వలు. తర్వాత 2 years gap, ఒక ప్రాజెక్ట్ లేదు, ఏ ఛానల్లోనూ లేదు. కానీ నా లైఫ్ టర్న్ చేసినది మాత్రం Janaki serial. That is my peak point.
ఎవరి గురించి నేను ఇక్కడ ఉన్నాను అంటే ప్రభు మాస్టర్. ఇది నా సాంగ్స్ చూసి ఫస్ట్ టైం ఆయన నాకు కాల్ చేసి, శేఖర్ నేను ప్రభుదేవాని మాట్లాడుతున్నానని అంటే, అబ్బా ఇప్పుడున్న కొరియోగ్రాఫర్లో you are the best. అంటే నాకు అసలు ఫీజులు ఎగిరిపోయి నాకు బాగా నచ్చింది అదేంటి అన్నారు.
సూపర్.
క్లియర్ గా ఈ గేమ్ లో బాయ్స్ కండబలం వాడారు మాస్టర్ తో పాటు, అండ్ I think అమ్మాయిలు బుద్ధి బలం వాడారు, which is also very very impressive. Audience కి ఇక్కడ కనిపిస్తుంది.